Hi friends, welcome to my channel. ఇక్కడ చూసారు కదా, ఇది ఏ రోజు వ్లాగ్ అంటే మండే రోజు వ్లాగ్ మాట ఇది. మండే రోజు మార్నింగే మా మమ్మీ స్కూల్కి బెండకాయ పులుసు పెట్టింది. కానీ నాకు బెండకాయ పులుసు ఇష్టం ఉండదని చెప్పి దొండకాయ వండమన్నాను. ముందు అదే సండే చెప్పాం కదా, బ్లింకిట్లో ఆర్డర్ పెట్టామని, అయ్యే దొండకాయ కొన్ని వచ్చాయి కదా, తక్కువ పెట్టాము. అవి ఫ్రైలో అయితే చేసింది. ఫ్రై అంటే కొంచెం కర్రీ లాగా. నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, నేను ఇలాగా ఇంటి ఇంట్లో ఏం పని చేస్తున్నామో అదే వీడియో తీస్తున్నాను కదా. అది కాకుండా ఇప్పుడు నేను మామూలుగా షార్ట్స్ రీల్స్ లాగా కామెడీగా వీడియోస్ తీయడం అలా తీస్తాను. ఒకవేళ మీకు తీస్తాను చూడండి, మీకు నచ్చుతుంది, అలా కూడా నచ్చుతుంది అంటే నేను అదే కంటిన్యూ చేస్తాను. ఏంటంటే ఎలాగంటే అది మామూలుగా ఇలా కామెడీ వీడియోస్ చేస్తున్నారు కదా ఇప్పుడు, అలాగా రీల్స్ అలాగైతే తీస్తాను. మీరు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్టయితే కొంచెం ఎవరికైనా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ వాళ్ళకైతే షేర్ చేయండి. వాళ్ళు కూడా వాళ్ళు కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకోమనండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. ఒకసారి నేను అలా కామెడీ వీడియోస్ తీయడం అలా ట్రై చేసి చూస్తాను. అది కనుక హిట్ అవుతే అలాగ తీస్తాను అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇంకా అప్పుడే తీయను, ఎగ్జామ్స్ అయిపోయాక తీస్తాను. అంటే దసరా హాలిడేస్లో అలాగా. ఏంటంటే ఎగ్జామ్స్ వచ్చేస్తున్నాయి కదా థర్స్డే నుంచి, ఇంకా అందుకే థర్స్డే నుంచి థర్స్డే ఎగ్జామ్ స్టార్ట్ అయిపోతే ఎగ్జామ్స్ అయిపోయాక ఇంకా దసరా హాలిడేస్ ఇస్తారన్నమాట, టెన్ డేస్ అలాగా. వెళ్తే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం, లేదంటే ఇక్కడ ఉంటాం. అక్కడికి వెళ్తే అక్కడ తీస్తాను, ఇక్కడ ఉంటే ఇక్కడ కూడా రీల్స్ తీద్దాం అనుకుంటున్నాను. సరే అయితే మీ ఒపీనియన్ ఏంటో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే అలా అనుకుంటున్నాను. మీరు కూడా నాకు కొంచెం సపోర్ట్ చేస్తే నేను కూడా కొంచెం తీయడానికి బాగా అంటే మంచిగా వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ చూసారు కదా, ఇంకా స్కూల్కి అయితే ఇలా అయితే పెట్టిన దోశ వేసి ఇచ్చింది వేసి ఇచ్చింది అన్నమాట మాకు దోశ అయితే. ఇంకా అది నేనైతే కొంచెం దొండకాయ కర్రీ వేసుకొని నంచుకొని తినేసాను. ఇంకా స్కూల్కి వెళ్ళాక ఇంకా స్కూల్లో పెద్ద వర్షం అన్నమాట. ఇక్కడ మా మమ్మీ వీడియో తీస్తున్నారు. స్కూల్ అయితే ఇంకా మాకు ఉన్నదే చిన్న రూము, అంటే మాకు కొంచెం స్టోర్లు స్టోర్ రూమ్ ఉంటుంది కదా, అలాగే ఉంటుంది మా క్లాస్ రూమ్ అయితే. అంటే మాకు మేము ఉన్నది తక్కువ స్ట్రెంతే కాబట్టి మాకు కూడా క్లాస్ నచ్చింది. అందుకే మేము ఇంకా అక్కడే ఉండిపోతామని చెప్తే అక్కడే బెంచెస్ వేసి ఒక ఒక బెంచ్ వేసి పెద్ద బెంచ్ వేసి అక్కడ బోర్డు అయితే పెట్టారు. మేము ఇప్పుడు కూడా అక్కడే ఉంటాం. అది కరెంట్ పోయినా ఇలాగా పెద్ద గాలి వర్షం పడినా చీకటి అయిపోతుంది. ఎంత చీకటి అయిపోతుంది అంటే నాకు చాలా ఇష్టం అలాగా. ఇంకా మాకు ఎలివేటర్ ఉంటుంది.
స్కూల్లో మా క్లాస్కి ఒకటే, ఎందుకంటే మన మా క్లాస్ చిన్నది కదా, అందుకు అక్కడ ఉంటుంది. ఇంక లేట్ ఆఫ్ చేసేద్దామంటే ఇంకా ప్రిన్సిపల్ సార్ ఎక్కడ వస్తారు ఎక్కడ తిడతారో అని చెప్పి మేమైతే ఆఫ్ చేయము. ఇంకా ఇంటి దగ్గర అయితే మా మమ్మీ ఇలా అయితే వీడియో తీస్తున్నారు. చూసారు కదా, ఇంకా బాగా వర్షాలు పడుతున్నాయి. ఇంకా కాకినాడలో వర్షాలు స్టార్ట్ అయిపోయింది అనుకున్నాం. సో అయితే ఇక మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను చూడండి. చూసారు కదా, ఇంకా వర్షం అయితే అలా పడింది. ఇక్కడ మా మమ్మీ వేడి వేడిగా ఏమైనా చేద్దాము, మా మేము వస్తే ఏమైనా అడుగుతామని. ఇంకా చూసారు కదా, ఇక్కడైతే ఏం చేస్తుందంటే చకోడీలు చేస్తుంది మా మమ్మీ. చకోడీ చకోడీ చేస్తుంది. నిజంగా చెప్పాలంటే బయట ఎలా చేస్తారో సేమ్ అలాగే వచ్చింది. నాకేదో భలే అనిపించింది. అమ్మ నిజంగా బయట చేసినట్టే ఉందమ్మా అన్నాను. ఇంక చూసారు కదా ఇక్కడ ఎలా చేసుకుంటుందో సింపుల్గా. ఏం పిండి అంటే బియ్యం పిండి, మైదా పిండి మాట. అలాగా వామ్ వామేసి అలా అయితే చేసింది. ఇలా చుట్టి ఇక్కడ చూస్తే చూపిస్తే ఇక్కడ చూపిస్తుంది చూడండి. నాకైతే నిజంగా ముందు ఆ అమ్మాయి బయట నుంచి తెప్పించి చకోడీలు ఇచ్చింది. అమ్మాయి బయట నుంచి తెప్పించావా అమ్మ అంటే, మన ఊర్లోకి వచ్చే తీసుకున్నాను అంది. అయితే తిన్నాను. బాగున్నాయి అమ్మ చకోడీలు తిని చాలా రోజులైందంటే నేనే చేశాను అంది. నిజంగా నువ్వే చేసావా అమ్మ అంటే నిజంగా నేనే చేశాను అని అంది. నిజంగా బయట తిన్నట్టే ఉందమ్మా, బాగుంది భలే ఉంది అన్నాను. ఇంకా చూసారు కదా ఈ ప్రాసెస్ ఎలా చేస్తుందో మా మమ్మీ, మీకు తెలిసిపోతుంది చూస్తేనే. చూసారు కదా ఇది ఎలా వచ్చిందో సాఫ్ట్గా. మనం సాఫ్ట్గా కలుపుకోవాలి, ఆయిల్ వేసి కలుపుకోవాలనుకుంటా. చూడండి ఇక్కడైతే మా మమ్మీ బాగా కలుపుకున్నారు. మా ఇంకా చెప్పాను కదా మా డాడీ అరుణాచల్ వెళ్ళారని. ఇంకా మా డాడీ వెనస్డే కానీ థర్స్డే కానీ అలా వస్తారంట. ఇంకా చూసారు కదా, ఇంకా ఇలాగ పిండి బాగా కలుపుకొని ఉండలైతే చేసుకుంటుంది. అయితే ఇక్కడ మ్యూజిక్ యాడ్ చేస్తానని చూడండి.
చూసారు కదా, ఇలా అయితే చుట్టుకుంది మా మమ్మీ అయితే. ఇంకా అలా చుట్టుకుని పక్కన పెట్టిన తర్వాత పెనంలో ఆయిల్ వేసుకుని బాగా వేపుకోవాలి. ఇంకా అంతే, చకోడీలు అయిపోయినట్టే. చూసారు కదా, నేను ముందు ముందు వీడియోలో పెట్టాను కదా లడ్డూలు, ఎవరైనా చేసుకున్నారా? నిజంగా చేసుకోండి, నిజంగా ఎంత బాగుంటుంది అంటే చాలా బాగుంటుంది. సరే అయితే నేను మళ్ళీ కొత్తగా చేస్తాను, అంటే అదే చెప్పాను కదా కామెడీ వీడియోస్ అలా చేస్తానని, తీస్తాను. అది ఇప్పుడు కాదు, దసరా హాలిడేస్ లేదంటే మాకు ఎగ్జామ్స్ అయిపోయాక అలాగా తీస్తాను అనమాట. నాకు తెలిసిన ఎగ్జామ్స్ అయిన వెంటనే ఒక టూ డేస్లో హాలిడేస్ హాలిడేస్ ఇస్తారనుకుంటా. ఇస్తే మేమైతే ప్లాన్ చేసుకుని కామెడీ వీడియోస్ అలా తీయడం రీల్స్లా తీయడం చేస్తాము. మీకు కనుక అలాగా నచ్చుతుందో లేదో చూస్తాను. అలా నచ్చితే నేను అలా కంటిన్యూ చేస్తాను అనమాట. అలా కంటిన్యూ చేసి ఇంకా అలా ట్రెండ్ అవుతే అలా చేస్తాను. చూసారు కదా, ఇలాగైతే మా మమ్మీ చకోడీలు వేపుకుంటున్నారు. ఇక్కడైతే మ్యూజిక్ యాడ్ చేస్తాను చూడండి. చూసారు కదా, ఇంకా అయిపోయిన వెంటనే ఒక క్యాన్లోకి అయితే తీసేసుకుంది. తర్వాత పకోడీలు అయితే వేసిందన్నమాట మా మమ్మీ. ఇంక వేసిన వెంటనే ఇంకా మేము స్కూల్ నుంచి రాగానే తలస్నానం చేస్తాను, మొన్న థర్స్డే చేయలేదని చెప్పి. ఇంకా చేసిన తర్వాత తినేసాను. అంటే నేను వచ్చి చేసిన తర్వాత వచ్చిన తర్వాత ప్లేట్లో చకోడీలు వేసి లడ్డు మొన్న నేను చెప్పాను కదా, నేను ముందు వీడియోలో పెట్టాను లడ్డు, ఆ లడ్డు పెట్టుకుని తిన్నాను అనమాట. ఇంక ఇంతే అండి ఈ బ్లాగ్ అయితే.
మీరు అందరూ నా వీడియోస్ చూసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నాయి నచ్చుతున్నట్టయితే నేను ఇంకా మంచి వీడియోస్ తీస్తాను. చెప్పాను కదా మళ్ళీ కామెడీ వీడియోస్ తీస్తానని. మీరు కొంచెం నాకు సపోర్ట్ చేస్తే అవి కూడా తీస్తాను. ఇంకా చెప్పాను కదా అలా తీస్తాను. మీరు కొంచెం నాకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే నేను ఇంకా బాగా తీయడానికి ట్రై చేస్తాను. ఇంక ఇలా ఇంకా అలాగా అవ్వట్లేదు అని చెప్పి కామెడీ వీడియోస్ తీద్దాం అనుకుంటున్నాను. అయితే మీరు నాకు కొంచెం సపోర్ట్ చేస్తే అది కూడా తీస్తాను అనమాట, ఇలా రీల్స్. సరే అయితే ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే ఉందాం. అందరికీ బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో ఉందాం.
Audio Jungle. Audio Jungle.